Hi viewers, Jaganmohan Reddy పాలనలో ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, ఇంక్లూడింగ్ ఓసీలు కానీ ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారన్నా, అనుకోకుండా ఒక ట్రాప్లో పడుతున్నారన్నా, దీని వెనక ఎవరు ప్రయోజనాలు ఏంటన్నప్పుడు అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలు కనిపిస్తుంది, లేదంటే వైసీపీ ప్రయోజనాలు కనిపిస్తుంది. గతంలో ఈయన అధికారంలో లేనప్పుడు కూడా కోడికత్తి కేసుకు సంబంధించి మనం చూస్తూ ఉంటే అందులో ఇరుక్కున్నటువంటి కావచ్చు, లేదన్నప్పుడు వాళ్ళ ట్రాప్లో పడ్డటువంటి శ్రీనివాస్ ఎవరితను ఎస్సీ క్యాండిడేట్. ఆ అబ్బాయికి ఒకవేళ దాడి చేయబోయాడు, హత్యాయత్నం అన్నట్టుగా అనుకున్నా కేసు ప్రూవ్ అయినా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శిక్ష పడేదట. ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. చివరికి బయటకు వచ్చాక కేసు గురించి మాట్లాడలేదు కాబట్టి అతను మాట్లాడలేదు. కానీ ఎన్ఐ వాళ్ళు చెప్పిందే కానీ, ఆ ఛార్జ్షీట్లో ఉన్నది కానీ, కోర్టులో లాయర్లు మొత్తం చెప్పింది కానీ, అన్యాయంగా ఈ పిల్లోడిని బలి పశువుని చేశారు. నువ్వు ఇలా చేస్తే జగన్కి మేలు జరిగేది, సింపతి వచ్చేది, ఓట్లు పెరిగితే సీట్లు వస్తాయని చెప్పేసి జగన్ ముఖ్యమంత్రి అవుతాయని చెప్పేసి ఇతను ఉన్న అభిమానాన్ని వాడుకొని అక్కడ కోడికత్తి డ్రామా ఆడేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం కోర్టుకు కూడా రాకుండా ఆ అబ్బాయి నానా ఇబ్బందులు పెట్టాడు ఇన్నాళ్ళు. ఈరోజు వేముల సతీష్ ఎవరి పిల్లోడంటే జగన్మోహన్ రెడ్డి మీద రాయి విసిరాడనేది ఈ పిల్లోడనట. వీళ్ళు వచ్చేసి విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో వడ్డెర కాలేజీ చదివినటువంటి కుర్రాడు. ఏజ్ కూడా అరౌండ్ ఎయిటీన్ బిలోనే, అంటే మైనర్. బయట వచ్చిన న్యూస్ ఏంటి, వీళ్ళకి మందు డబ్బులు ఇస్తామని చెప్పున్నారు ప్రచారానికి వస్తే వెళ్ళారు, మందు ఇచ్చారు కానీ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి ఆ పిల్లోడు కోపంతో రోడ్డు పక్కన ఆ ఫుట్ బోర్డు మీద టైల్స్ ఉంటాయి కదా, అందులో ఒక రాయి తీసుకొని ఇసిరాడు. అప్పుడు ఈ పిల్లోడితో పాటు దుర్గారావు, చిన్న, ఇతను సతీష్ కదా, then Santosh, ఇంకొకళ్ళు, మొత్తం వీళ్ళు ఐదుగురు, ఆకాష్ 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 చిన్న, దుర్గారావు, సంతోష్ అండ్ ఈ పిల్లడు సతీష్. రాయేసింది సతీష్ అన్నట్టుగా న్యూస్ బయటకు వస్తూ ఉంది. వాళ్ళని పాపం నిన్న అంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ అనుకోవచ్చు, వాళ్ళని ఇంకా సూర్యుడు కూడా రాకముందు సూర్యోదయానికి ముందే వచ్చి నిద్రపోతున్నారని పోలీసులు పట్టుకెళ్ళారట. అదేమంటే వాళ్ళు డ్రగ్స్, దాన్ని ఎలా చెప్పాలి, వైట్నర్ తీసుకుంటూ ఉంటారు కదా, అలా సొల్యూషన్ తీసుకుంటున్నారు, సమ్ లైక్ that drugs అన్నట్టుగా అనుకోవచ్చు, లేదన్నప్పుడు బయట దొరికే ఇంకా మత్తు పదార్థాలు లాంటివి అనుకోండి, అవి తీసుకుంటున్నారు వీళ్ళు. దాని సంబంధించి చిన్న విచారణ, అంతకుమించి ఏమీ లేదు, మీరు ఆధార్ కార్డు తీసుకుని స్టేషన్ అని చెప్పేసి వాళ్ళని పట్టుకెళ్ళారట. వాళ్ళమ్మ ఏం చెప్తుంది, అయ్యా మేము ప్రచారానికి వెళ్ళిన మాట నిజమే, వస్తే డబ్బులు ఇస్తామన్నారయ్యా రెండు వందలు వెళ్ళాము, అసలు మా పిల్లలకి ఈ రాళ్ళు వేయటం ఏంటి, అసలు మేమేంది, మా బతుకులేందయ్యా, ఏదో కూలీ నాలి చేసుకునే వాళ్ళం, వాళ్ళు ఏదో ప్రచారానికి వస్తే డబ్బులు వస్తా డబ్బులు ఇస్తామంటే మేము మా పిల్లల్ని కలిసి తీసుకుని వెళ్ళాము. జగన్మోహన్ రెడ్డి మీద రాయేసేంత ధైర్యం దమ్ము మాకున్నాయా అయ్యా, మా బతుకులేంటి మేమేంటయ్యా అంటున్నారు. ఈ వడ్డెరలేంటి కొండరాయి కొట్టుకుంటున్నారు, లేదంటే ఊళ్ళల్లో ఏదో పని చేసుకుంటున్నారు, సిటీలో వచ్చేసి భవన కార్మికులుగా బతుకుతూ ఉన్నారు. వీళ్ళ డిమాండ్ ఎప్పటి నుంచో ఐదర్ ఎస్టీలన్నా చేర్చండి మమ్మల్ని, లేదా ఎస్సీలన్నా చేర్చండి అని. ఎందుకంటే చాలా వెనుకబడినటువంటి వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా కర్ణాటకలో కూడా నాకు తెలిసి ఎస్సీలుగా ఉన్నారు, వేరే రాష్ట్రం I think ఎక్కడో ఎస్టీలుగా ఉన్నారు. ఒకప్పుడు గొప్పగా బతికిన వాళ్ళే వీళ్ళు, కళింగ రాజ్యానికి సంబంధించిన లైక్ ఇలా. బట్ రాను రాను ఏమైంది, రాజ్యాలు పోయినాయి, ఉన్న మిగిలిన వాళ్ళు వచ్చేసరికి ఏదో పనులు పని లైక్ కావేలు అయిపోయినారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే పేదరికంతో అల్లల్లాడుతూ ఉన్నారో, ఎవరికైతే మన అవసరం ఉందరా అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారో ఇక వాళ్ళు దీని వాడేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ పిల్లోడిని ఇరికిస్తారని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటుంది, మా పిల్లోడు కాదాయి అని చెప్పేసి ఆమె అంటుంది. ఆ పిల్లోడు అన్నట్టుగా వార్తలు అవి అని హల్చల్ చేస్తూ ఉన్నాయి. అండ్ ఆ స్టేషన్కి వెళ్తున్నా ఆ పిల్లోడు అక్కడ లేడంట, ఏమయ్యాడు ఏంటో తెలియదు. ఈరోజు ఈవినింగ్ మరి ఏమైనా అప్డేట్ వచ్చిందో లేదో తెలియదు. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే పేదల పిల్లలని వీళ్ళ అవసరాలు తగ్గట్టుగా వాడుకొని చివరికి వాళ్ళని బలి పశువులు చేస్తూ ఉన్నారు. నిన్న కోడికత్తి సీను, ఈరోజు వచ్చేసేమో ఈ పిల్లడు వేముల సతీష్. ఎంత దారుణమండి అసలు, ఇష్టమైన రీతికి ఇలానా. నేను starting S C S T B C O C అన్నా కదా, మీరు ఒక్కసారి మొత్తం తీయండి, పబ్లిక్ని కానీ పార్టీలను కానీ బూతులతో ఎవరన్నా వైసీపీ నుంచి మాట్లాడి ఉన్నారు అంటే నాకు తెలిసి అందులో ఏ ఒక్క రెడ్డి కనపడలా. ఓసీ కమ్మ సామాజిక వర్గం నుంచి ఏమో కొడాలి నాని కనపడ్డాడు, నా ఇల్లు ఓసీ అన్నప్పుడు కాపు అన్నప్పుడు పేరు నాని రిమైనింగ్ వాళ్ళు కనపడతాడు, అంబటి రాంబాబు ఇల్లు. ఇక బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటే ఇంకా ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు. చూడండి, వాళ్ళకి వాళ్ళు మాత్రం డిగ్నిఫైడ్గా ఉంటూ ఉండాలి. కానీ పార్టీకి లాభం చేకూరాలా లేదన్నప్పుడు పబ్లిక్లో ఒక రకమైనటువంటి గలాట హైలైట్ చేయాలనుకున్నప్పుడు మీతో ప్రయోగించాలి. మారండి అయ్యా, ఇంత దరిద్రమైన దౌర్భాగ్యమైన పార్టీ నేనైతే చూడలే, ఇంత దిక్కుమాల రాజకీయాలు కూడా నేను చూడలే. నిజంగానే ఈ పిల్లోడు దాడి చేసి కనుక ఉంటే, మద్యం మత్తులో ఉండి వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు కాబట్టి అందుకని దాడి చేసి కనుక ఉంటే పక్కా వ్యాలిడ్ ప్రూఫ్లు మీరు మీడియా ముందు చూపెట్టి then అతను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి. లేదా అన్యాయంగా కేసులు ఇరికించినట్టయితే వడ్డెరలు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఈసారిగా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీనిగా ఉపేక్షించేది లేదు, వారినిగా గెలవనిచ్చేది లేదన్నట్టుగా వాళ్ళైతే ఉంటారు. పాప మా పిల్లోడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ చెప్తున్నా భలే బాధేసింది, అందుకే వీడియో చేస్తాను. ఎక్కడ ఆ పిల్లోడిని ఇరికించి మరలా జైలు వేసినా హడావుడి చేస్తారండి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం, నీకు ఎక్కువ డబ్బులు ఇస్తాము నువ్వు ఒప్పుకోరా బాబు అని ఏమాత్రం ఆ పిల్లోడిని ఒప్పుకునేలా చేసి ఏమని టీడీపీలో చేపించారు అన్నట్టుగానే చెప్పించగలిగితే ఇంకేముంది, అయిపోయింది. ఇంకా పిల్లోడి లైఫ్ అయిపోయింది. మరలా జైల్లో వేసేస్తారు కదా, మళ్ళీ ఇప్పుడు టీడీపీలు ఎవరు ఎతకాలి, ఫోన్ డేటా తీయాలి, మళ్ళీ ఇవన్నీ చాలా లెక్కలు ఉంటాయి. అప్పటిగా పిల్లోడి లోపలే ఉండాలి, ఇంకా అది కోడికొత్త సీన్గానే ఉన్నట్టు.